ఎప్పుడైనా అబ్జర్వ్ చేసావురా? కుక్క కరిస్తే అది మగ కుక్కైనా కరిచాడంట, కరిచిందనే అంటారు. పక్షి అరిస్తే అది మగపక్షి అయినా అరిచాడంట, అరిచిందనే అంటారు. వర్షానికి జెండరే లేదు, కానీ కురిసిందనే అంటారు, కురిశాడంటారు. ఉరుము ఉరిమిందంటారు, ఉరిమాడంటారు. మెరుపు మెరిసిందంటారు, మెరిశాడంటారు. కంప్యూటర్ దగ్గర నుంచి కాలీఫ్లవర్ వరకు, పారే నదుల దగ్గర నుంచి జారే జలపాతాల వరకు ప్రతీది స్త్రీలింగానికే సంబంధించిందిరా. ఈ భూమి మీద మగాడు
అంటే మనకెవరు లేరా?
ఎందుకు లేరు? అందరూ అంతరిక్షంలో ఉన్నారు. సూర్యుడు, చంద్రుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, అంగారకుడు. ఎలాన్ మస్క్ గాడు మగాళ్ళందరినీ మార్స్ మీదకి తీసుకెళ్లే రోజు కోసం ఎదురు చూస్తున్నాను రా.
అప్పటిదాకా ఏం చేయాలి?
కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి, ఆహాన్ని అణిచేసుకోవాలి, బానిసగా బతకడం బ్రతుకు తెరువు చేసుకోవాలి నాయన.
నేను చేసుకోను. అయితే ఆ ఏం సరిపోద్దంట? అయినా ఇందాక నుంచి నేను చూస్తున్నాను, నేను ఇటు పక్క ఉంటే నువ్వు అటు పక్క చేసి మాట్లాడతావంటే.
నేను కూడా నీలాగే కోపాన్ని కంట్రోల్ చేసుకోను అని ఎగిరెగిరి పడ్డాను.
ఏం సార్ కాదు.
మెల్ల మీద తన్నింది, మెడ అటు ఇటు తిరగట్లేదు.
మెడిటేషన్ చేస్తే కోపాలు తగ్గుతాయంట, నిజమేనా?